M NEWS కి స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గం నుండి మొదటిసారిగా MLA గా ఘన విజయం సాధించిన వాసంశెట్టి సుభాష్ రాష్ట్ర మంత్రి పదవి చేపట్టిన సందర్భంగా కాజులూరులో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. కాజులూరు మండలం గొల్లపాలెం గుబ్బల యేసురాజు నివాసం వద్ద యేసురాజు తోట కృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పార్టీకి అహర్నిశలు కృషి చేసినటువంటి ములకల శ్రీనివాస్ చౌదరికి శాలువా కప్పి సన్మానించి ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేసి ఒకరికొకరు స్వీట్లు తినిపించుకున్నారు. దీంతో గొల్లపాలెంలో పండుగ వాతావరణం నెలకొంది. అనంతరం పార్టీ నాయకులు మాట్లాడారు. రామచంద్రపురం నియోజకవర్గంలో వాసంశెట్టి సుభాష్ కు భారీ మెజార్టీ అందించిన నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో వడ్డీ శ్రీనివాస్, కడలి రాంపండు, బల్ల ఈశ్వరరావు, యాళ్ల శ్రీనివాస్, వడ్డీ వీరబాబు, మత నాగబాబు, కండవెల్లి శ్రీనివాస్, పలివెల రాజు, భుంగ నాగేశ్వరరావు, పుష్ప, సోమల్లమ్మ, జడు శివ, పంపడ కృష్ణ, పితాను శివ, వడ్డాది ధరణి, నరసింహారెడ్డి, వనముడి ప్రసాద్, గండి కిషోర్, కోడి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రామచంద్రపురం నియోజకవర్గం వాసంశెట్టి సుభాష్ గారు అతి తక్కువ సమయంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఘన విజయం సాధించారు. ఇరవై ఆరు వేల మెజార్టీ అంటే రికార్డ్ బ్రేక్. గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు చూసుకుంటే ఎవరికి పదివేలు మించి మెజార్టీ అక్కడ రాలేదు. అలాగే మెజార్టీ సంపాదించి ప్రజలందరూ చాలా ఘనంగా ఓట్లేసి అత్యధిక మెజార్టీ రప్పించారు. వాళ్ళందరికీ ధన్యవాదములు. అంతేకాకుండా ఆయన మంత్రివర్యులు మంత్రివర్యులుగా మరి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఈ రోజు గొల్లపాలెం గ్రామంలో మరి కేక్ కటింగ్ పెట్టాం. ఆయనకి మంత్రికి పదవి ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ సందర్భంగా మన గ్రామంలో ఎంతో కృషి చేసినటువంటి మన చౌదరి గారికి సన్మాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. మరి ఆయన కూడా మన అందరూ సహకరించారు. మన గ్రామ ప్రజలందరూ చాలా చక్కగా సహకరించారు. అనేక మంది మనం మాకు సహకరించి అత్యధిక మెజార్టీ గొల్లపాలెంలో ఎప్పుడూ రాలేదు, రికార్డ్ బ్రేక్ ఆరు వందల మెజార్టీ తీసుకొచ్చారు ఇక్కడ. మీ అందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తాం.
ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం కారణం మన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అయిన వాసంశెట్టి సుభాష్ గారికి మన రామచంద్రపురం నియోజకవర్గం రావటం, ప్రజలు ఎంతో అద్భుతంగా అత్యధిక మెజార్టీతో ఎప్పుడైనా మెజార్టీ వాళ్ళు గెలిపించి ఒక ఎమ్మెల్యే నెగ్గించుకోవడం మన రామచంద్రపురం ప్రజలందరికీ మన అదృష్టం. ఎమ్మెల్యేగా అతను రావడం మన అదృష్టం, దయచేసి మొదలు గుర్తుంచుకోండి. అలాగే మినిస్టర్ ఇవ్వడం అనేది ఒక ఇది విధం కాదు, అలాంటిది మినిస్టర్ కూడా ఇచ్చారంటే ఇవాళ జనాలు స్టేట్లోనే మంచి మినిస్టర్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మన సుభాష్ అన్నకి. దయచేసి మాత్రం మన అందరం కూడా సుభాష్ గారు ఎంత ఉన్నారో మీరు అందరూ రేపు ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకే Jonnada to రా Alamuru, Alamuru to Ramachandrapuram to Draksharama rally జరుగుతుంది. దయచేసి ఈవేళ మనం ఎంత కష్టపడ్డామో నాయకులందరూ కూడా ప్రతి గ్రామంలోనే ప్రతి కార్యకర్త కూడా నియోజకవర్గంలో ఉన్న కార్య ప్రతి కార్యకర్త కూడా కార్యకర్తలు సర్పంచ్లు అవ్వచ్చు, ఎంపీటీసీలు అవ్వచ్చు, అలాగే అభిమానులు కార్యకర్తలు అందరూ కూడా ఆ ర్యాలీలో పాల్గొని అత్యుత్సాహ ఉత్సాహం చూపించి ఈ ర్యాలీ జయప్రదం చేయమని అందరూ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.